హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించానండి. ఇప్పుడైతే పిల్లలు వెళ్ళాక ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. టైం వచ్చేసి 8:35 అవుతుందండి. పిల్లలకైతే 8:30కే బస్ వస్తుంది. ఇంకా వాళ్ళనైతే బస్ ఎక్కిచ్చేసి వచ్చానండి. ఇప్పుడైతే ఇక మిగతా పనులు అయితే చేసుకుంటాను. పూజ కూడా ఉదయాన్నే అయిపోయిందండి. ఇంకా బోళ్ళు అయితే తోమేసిన అండి. కొంచెం చాయ్ అయితే పెట్టుకున్నాండి. పాలు కూడా వేడి చేస్తున్నా. చాయ్ అయితే అయింది, పాలు కూడా కాగినాయండి. చాయ్ అయితే తాగుతున్నా అండి. ఇంకా బట్టలు అయితే పిండాలండి. బట్టలు అయితే పొద్దున్న నానబెట్టేసిన అండి. ఇవైతే నిన్న ఆరేసిన బట్టలండి. నిన్న ఆరలేవని తీయలేను, ఇప్పుడైతే తీసి లోపలేస్తా. ఇంకా బట్టలు అయితే పిండేస్తా అండి ఇప్పుడైతే. ఇంకా బట్టలు అయితే పిండడం అయిపోయిందండి. ఇప్పుడైతే బట్టలు అయితే ఆరేయాలి. ఇంకా బట్టలు అయితే ఆరేసిన ఫ్రెండ్స్. పాలైతే గోరువెచ్చగా ఉన్నాయండి, తోడేస్తున్నా. పిల్లలు తాగుతారేమో అనుకొని నేను తోడేయలేదండి. వాళ్ళైతే తాగలేరు, అందుకే ఇప్పుడు తోడేస్తున్నా.
పొద్దున అయితే ఆలు టమాటా కర్రీ చేసిన అండి. ఇంకా మా ఇద్దరికైతే సరిపోతుంది, మా ఆయనకు నాకైతే సరిపోతుందండి. బియ్యం అయితే కడుగుతున్నా అండి. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు. కాసేపు అయినాక అన్నం వండుతా. కర్రీ అయితే ఆలుగడ్డ టమాటా కర్రీ ఉంది కదా, పిల్లలకైతే ఇప్పి అయితే చేసి ఇచ్చిన అండి పొద్దున. బియ్యం అయితే కడిగినా అండి. కొన్ని పెసరపప్పు వేస్తున్నా. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే కాసేపు అయినాక అన్నం వండుతా అండి. ఫ్రెండ్స్, ఇక మామిడి పండు అయితే తింటున్నామండి మా ఆయన నేను ఇద్దరం కలిసి. మామిడి పండు మా ఆయనకి ఇస్తున్నా. ఇగో మామిడి పండు అయితే తింటున్నా ఫ్రెండ్స్. తీయ ఉన్నాయి మామిడి పండ్లు అయితే, తీయ ఉన్నాయండి, బాగున్నాయి. పాలైన వచ్చిండు, పాలు పట్టాలి. హాఫ్ లీటర్ అండి పాలు అయితే. ఇంకా పాలైతే కాగబెట్టాలండి. మా పాలన్న అయితే ఇంకా హాఫ్ లీటర్ ఎక్కువ ఉన్నాయి తీసుకోండి అంటే సరేనే ఇంకా హాఫ్ లీటర్ కూడా తీసుకున్నా అండి. ఇంకా పెరుగు వేసుకుని పెట్టుకోవచ్చు కదా. ఇంకా పాలైతే వేడైనాయండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. చిన్న మంట మీద మంచిగా కాగినాయి పాలైతే పక్కన పెట్టేస్తా. పిండిన బట్టలు అయితే చూడండి అస్సలు ఆడతలేవండి 2 రోజులు కూడా. ఇంకా నిన్నటి కొన్ని ఉన్నాయి, మొన్నటి కొన్ని ఉన్నాయి. ఇవైతే మడత వేసేస్తున్నా. మంచిగా ఆడితేనే స్మెల్ అనేటివి రావు కదండి. ఇంకా వర్షం పడ్డది కదా, స్మెల్ వచ్చేస్తాయని నేను ఇంకా మడత పెట్టలేదు. కాసేపు గాలికి అలానే ఉంచినారు 2 రోజులు. ఇప్పుడైతే మడత చేస్తున్నా అండి. ఇంకా వేడవుతుందని మా ఆయన అయితే కూలర్ వేసుకున్నాడు, పనికి వెళ్ళేసి వచ్చిండు. చాలా వేడవుతుందండి ఇంట్లో అయితే. బయట అయితే చల్లగానే ఉంది, లోపలనైతే చాలా వేడవుతుంది. నిన్నైతే కొద్దిగా వర్షం కూడా పడ్డదండి సైడు.
ఇంకా మన ఆడవాళ్ళకి ఏదో ఒక పని ఉండనే ఉంటుందండి ఇంట్లో. ఎంత చేసినా పని అనేది ఓడవనే ఓడవాయి అస్సలు. ఒకటి కాగానే ఒకటి, ఒకటి కాగానే ఒకటి పని ఉంటూనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక బట్టలు మడత పెట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే సెల్ఫ్లో పెట్టేయాలి వీటిను. ఫ్రెండ్స్, ఇక బియ్యం అయితే పెట్టేసిన అండి. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే రెడీ అయిందండి. ఇంకా కొద్దిసేపు అయితే అన్నం అయిపోతుంది. ఇంకా దగ్గర పడింది. అన్నం అయితే అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. పాలల్లో అయితే తోడు వేస్తున్నానండి. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా మా ఆయనకైతే భోజనం వడ్డిస్తున్నా అండి. నాకైతే ఇప్పుడే ఆకలి లేదు, కాసేపు అయినాక తింటా నేనైతే. ఇంకా మా ఆయనకైతే భోజనం ఇచ్చి ఎండ అయితే బాగానే కొడుతుందండి. లోపలైతే చాలా వేడవుతుంది. చూడండి, ఎండ మాత్రం మస్తు వచ్చింది. ఫ్రెండ్స్, నేనైతే భోజనం చేస్తున్నా. భోజనం అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా భోజనం చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా రేపటికి టిఫిన్కి దోశకి బియ్యము, మినపప్పు, మెంతులు కలుపుకొని అయితే బియ్యం అయితే నానబెడుతున్నాను. ఇంకా సాయంత్రం వరకు మంచిగా నానతాయండి.
దోశకు బియ్యం అయితే నానబెట్టేసానండి. ఇప్పుడైతే మూత పెట్టి పక్కన పెట్టేస్తే ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను, బాయ్.